ఏపీలో మహిళలకు కూటమి సర్కార్ గుడ్ న్యూస్ అందించింది. ఉచిత బస్సు ప్రయాణం అమలుకు ముహూర్తం ఖరారు చేసింది. ఆగస్టు పదిహేను నుంచి ఏపీలోని మహిళలందరికీ ఉచిత బస్సు ప్రయాణ పథకాన్ని ప్రారంభించనున్నట్లు ప్రకటించింది. రాష్ట్ర మంత్రి anagani satya prasad ట్విట్టర్ వేదికగా ఈ విషయాన్ని వెల్లడించారు. ఎన్నికల ముందు ఇచ్చిన హామీ మేరకు ఉచిత బస్సు పథకాన్ని ప్రారంభిస్తామని మంత్రి రాంప్రసాద్ తెలిపారు. ఇప్పటికే కర్ణాటక, తెలంగాణలో ఉచిత బస్సు పథకం అమలవుతోందని, ఏపీలోనూ ప్రారంభిస్తామని మంత్రి రాంప్రసాద్ చెప్పారు.
మహిళలు అనేవాళ్ళు ఈ రాష్ట్రంలో పురుషుల కంటే ఎక్కువ ఉన్నారు. మహిళామూర్తుల చైతన్యంతోనే ఈరోజు తెలుగుదేశం పార్టీకి ఇన్ని సీట్లు రావడము, అధికారంలోకి రావడం జరిగింది. కాబట్టి ఆ పథకాన్ని మేము తీసుకొచ్చే రోజుటికి నూటికి నూరు పాళ్ళు అందరికీ ఆమోదయోగంగా ఎలాగుంటుందో ఆ విధంగా తీసుకొస్తాం. రేపు ఇక్కడ ఇచ్చేటప్పటికి బస్సులు కొరత ఉండకూడదు. అలాగే ఫ్రీ ఇచ్చేటప్పటికి ఆక్యుపెన్సీ రేట్ పెరుగుతుంది. ఈ రోజున్న పరిస్థితుల్లో ఏపీఎస్ఆర్టీసీ కండిషను, రేపు కొత్త బస్సులు ఏమన్నా కావాలా, ఇవన్నీ బేరీజు వేసుకొని ఈ ప్రాజెక్ట్ ఏదైతే మేము ఇంప్లిమెంట్ చేయదలుచుకున్నామో అది సక్రమంగా ప్రజల వద్దకు చేరే విధంగా చర్యలు తీసుకుంటాం. మన దేశంలో అన్ని లాభదాయకమైన మినిస్ట్రీలు ఉన్నాయని అడుగుతున్నా. కొన్ని లాభాల